కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ మన తెలంగాణ ప్రజల ఆశలను వమ్ము చేసింది. ఏదైతే ఆరు గ్యారెంటీలతో అఫిడవిట్లు సమర్పించి, ప్రతి దేవత మీద ఒట్టేసి, 100 రోజుల్లోనే మేము అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఆరు గ్యారెంటీల పేరుతో ప్రజలకు హామీలు ఇచ్చి, మరి వాటిలో ఏదో ఒక్కటి అమలు చేసి మిగతా అన్నిటికీ మంగళం పాడినట్టుగా ఉంది ఈ బడ్జెట్. మరి బడ్జెట్లో మరి ఆ పథకాలకు కేటాయింపులు లేకపోవడం చాలా శోచనీయమైన విషయం. ఎందుకంటే రైతు భరోసా ఇస్తా అన్నారు, 15,000 ఎకరానికి ఇస్తా అని చెప్పిర్రు, అది 12,000కు కుదించారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఎవరికి రైతు భరోసా ఇవ్వడం లేదు. అలాగే రైతు బంధు ముచ్చటే లేదు అందులో. అలాగే మహిళలకి ఇవ్వాల్సిన ఇంకా పథకాలు, ప్రతి మహిళకు 2,500 ఇస్తా అని చెప్పారు, కానీ దాని ఊసే లేదు. మరి వృద్ధులకు ఇవ్వాల్సిన పెన్షన్ను 2,000 నుంచి 4,000 పెంచుతా అన్నారు. ఆ 4,000 పెంపు బడ్జెట్లో కేటాయింపులే లేవు. ఇలా అన్ని రంగాలలో మరి ఎటువంటి కేటాయింపులు చేయకుండా ఈ తెలంగాణ ప్రజలను చాలా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా ప్రజలందరూ గమనించాలి, వీరు కేవలం మోసపూరిత మాటలు మాట్లాడే అధికారంలోకి వచ్చారు. వీళ్లకు పాలన చేత కాదు, వీరి వల్ల ప్రజలకు ఎటువంటి న్యాయం జరగదు అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇంకో విషయం మాట్లాడుతున్నాం బడ్జెట్ మీద కాకుండా, ఈ Integrated Young International Integrated పాఠశాలలని చెప్పి ప్రకటించడం జరిగింది. మరి అందులో మన సిరిసిల్లకు మొండి చేయి చూపించడం జరిగింది. అది ఓన్లీ 58 పాఠశాలలే కేటాయించారు. 1,160 కోట్ల రూపాయలు కేటాయింపులు అని చెప్పి ఇచ్చి, ఈరోజు బడ్జెట్లో మాత్రం అందులో నామమాత్రంగా 25% మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ 25% ఇస్తే మరి ఇంకా నాలుగేండ్ల దాకా కూడా ఈ ప్రకటించిన 58 పాఠశాలలే జరుగుతాయి తప్ప వీళ్ళు మళ్ళా రెండోసారి మనకి ఈ పాఠశాల వచ్చే అవకాశం లేదు. దయచేసి కాంగ్రెస్ పెద్దలైనటువంటి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి మహేందర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ నుంచి ఉన్నటువంటి విప్పు ఆది శ్రీనివాస్ గారు, దయచేసి ఈ ప్రాంత విద్యార్థులకు ఉపయోగపడేలా ఆ ఇంటిగ్రేటెడ్ పాఠశాలను స్పెషల్గా ఆమోదం పొంది మరి ఇప్పుడన్నా పనిచేస్తే మీ పరిపాలనలో మరి కంప్లీట్ అవుతుందని అనుకుంటున్నాం. తప్పకుండా సిరిసిల్ల ప్రాంతానికి ఆ ఇంటిగ్రేటెడ్ పాఠశాలను మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలా.